నమః శివాయ. ముహూర్త బలం ఎంత గొప్పది అన్న దాంట్లో ఒక చిన్న కథ. ఒక రాజుగారి దగ్గర మంత్రి గారు పనిచేస్తున్నారు. ఆ మంత్రి గారికి ఒక్కగానొక్క కూతురు, యుక్త వయసు వచ్చింది, పెళ్లి చేయాలనుకున్నారు. రాజుగారి దగ్గరికి వెళ్ళి, అయ్యా నా కూతురికి కళ్యాణం చేయాలనుకుంటున్నాం, ఒక అద్భుతమైన ముహూర్తాన్ని చూసి మీరే మీ చేతుల మీద అక్షంతలు వేసి దీవించండి అని చెప్పి చెప్పారట. సరే అని చెప్పనేసి ఆ రాజుగారు తన దగ్గర ఉన్న పండితులందరినీ కూడా పిలిపించి, అద్భుతమైన ముహూర్తాన్ని చూడండి, మన మంత్రి గారి కుమార్తె నిండు నూరేళ్ళు కూడా ఆనందంగా సంతోషంగా జీవించేటట్టు ఉండాలి, అంత అద్భుతమైన ముహూర్తాన్ని చూడండి అని చెప్పి ఆ రాజుగారు తన దగ్గర ఉన్న పండితులందరూ కూడా చెప్పారట. ఈలో పండితులందరూ కూడా సరే మనం మంచి ముహూర్తం చూడాలి, లేదంటే రాజుగారి కోపానికి మనం బలైపోతాం, లేదంటే ఆయన్ని మనం బాగా చూసినట్లయితే మనకు అద్భుతంగా సన్మానం చేస్తారు, కనుక చాలా అద్భుతమైన ముహూర్తం చూద్దామని పండితులందరూ అనుకుని ఒక ముహూర్తం చూశారట. ముహూర్తం చూశారు. అయ్యా ఈ ముహూర్తంలో చేయండి అయ్యా, చాలా అద్భుతంగా ఉంటుందని చెప్పేసి అని అన్నారు. ఈలోగా మంత్రి గారు కూడా తెలిసి ఆ ముహూర్తానికి ఈ పెళ్ళి చాలా గ్రాండ్గా చేసుకున్నారు. పెళ్ళి అయిపోయింది. ఇక ఆ మూడో రోజు నుంచి అమ్మాయి చేసే పనులు అబ్బాయికి నచ్చట్లేదు, అబ్బాయి చేసే పనులు అమ్మాయికి నచ్చట్లేదు. ఇద్దరికి మనస్పర్ధలు స్టార్ట్ అయిపోయాయి. స్టార్ట్ అయ్యి చాలా ఇబ్బందిగా గొడవలు గొడవలు అలా పెరుగుతూ ఉన్నాయి. పెరుగుతుండగా ఒకరోజు తండ్రికి తెలిసిన మా నాన్నగారు అతను ఎంత మాత్రం మంచోడు కాదు అని చెప్పేసి ఇలా కంప్లైంట్స్ గొడవలు స్టార్ట్ అయ్యాయి. ఇదేంటి ఇది ఇంత అద్భుతమైన ముహూర్తం చూడమంటే ఇలాంటి ముహూర్తం చూసారు ఏంటి అని చెప్పి తండ్రి బాధతో రాజుగారి దగ్గరికి వెళ్ళి, అయ్యా ఏ మాత్రం కూడా ఇద్దరు కూడా బాగుండట్లేదు, గొడవలు గొడవలతో ఉంటున్నారు మనస్పర్ధలతోని అని చెప్పి చాలా బాధగా ఆ మంత్రి గారు రాజుగారు చెప్పారట. చెప్పగానే అదేంటి నేను ఇంత మంచి ముహూర్తం చూడమని చెప్తే ఇలాంటి ముహూర్తం చూసారేంటి అని చెప్పి రాజుగారి కోపం వచ్చింది. కోపం వచ్చి పండితులందరినీ పిలిపించి మీకు ఎలాంటి ముహూర్తం చూడమంటే ఎలాంటి ముహూర్తం చూసారా అని చెప్పి అందరినీ చాలా గట్టిగా దండిస్తున్నారు. ఇదేంట్రా బాబు మనల్ని ఎలాగ ఇచ్చేస్తారేమో అని చెప్పి ఆ పండితులందరూ కూడా భయం భయంగా భక్తిగా ఉన్నారట. అందులో ఒక పండితుడు మొత్తం దాన్ని అంతా పరిశీలించాడు. పరిశీలించిన తర్వాత ఓ అంటే ఈ కొన్ని సెకండ్లు దాటిన తర్వాత దాని ప్రభావం ఈ విధంగా ఉంటుందన్నమాట. అంటే వీళ్ళు ముహూర్తానికి ప్రకారంగా ఈ బెల్లం జీలకర్ర పెట్టలేదు, తాళి కట్టించట్లేదు కట్టించలేదు అని అతను గమనించి, అయ్యా మేము చెప్పిన ముహూర్తం అయితే అద్భుతమైన ముహూర్తం, కానీ ఆ సమయానికి వీళ్ళు దాటించుకు దాటించి కట్టేశారు చేశారు పెళ్ళి అని చెప్పి అతను చెప్పారట. లేదా నువ్వు తప్పు చేసింది కాక దాన్ని కవర్ చేసుకుంటున్నావు అని చెప్పేసి ఆ రాజుగారు గట్టిగా తిడుతున్నారట. మందలిస్తుంటే ఈలోగా లేదయ్యా మేము ప్రూవ్ చేసుకుంటాం, ఈ ముహూర్తం ఎంత గొప్పదని చెప్పేసి, ముహూర్త బలం అన్నది ఎంత గొప్పదన్నది మేము ప్రూవ్ చేసుకుంటాం అని చెప్పేసి మాకు ఒక అవకాశం ఇవ్వండి అయ్యా అని చెప్పేసి బ్రతిమలాడుతున్నారు. సరే ఎలా ప్రూవ్ చేస్తావు, ప్రూవ్ చేయి చూద్దామని చెప్పేసి అనేసి అనగానే ఈలోగా పండితులు మళ్ళీ వేరే ఒక అద్భుతమైన ముహూర్తాన్ని చూసి, అయ్యా తమలపాకులు తీసుకురప్పించండి అయ్యా అంటారు. తమలపాకులు రప్పించారు. ఒక గుండె సూది పట్టుకోండి అయ్యా అన్నారు. పట్టుకున్నారు. ఆ తమలపాకుల దగ్గర ఆ గుండె సూది ఇలా పట్టుకుని ఉండండి అని చెప్పని, మేము ఎప్పుడైతే గుచ్చండి అంటాం ఆ టైంలో కరెక్ట్ గుచ్చండి అని చెప్పేసి అన్నారు. అనగానే సరే అని చెప్పేసి అనేసి ఆ తమలపాకు కట్ట తెప్పించి ఆ సూది అలా పట్టుకుని రాజుగారు ఉన్నారంట. ఈలోగా ఇతను ఆ గడియల్ని గమనిస్తూ ఆ పండితులు అలా చూస్తూ గుచ్చండి అని చెప్పన్నారు. టక్కన గుచ్చారట. గుచ్చంగానే వెంటనే ఆ తమలపాకులన్నీ కూడా బంగారు పాకులుగా మారిపోయినాయంట. అంటే ఆ ముహూర్తపు యొక్క గడియలు అంత అద్భుతంగా పనిచేస్తాయి. అటువంటిది ఈ రోజుల్లో మన జనరేషన్ వాళ్ళు ఏం చేస్తున్నారండి, పెళ్ళి కాకుండానే సూట్లు అని చెప్పి ఆ భర్త భార్యలు అనేది ఎంత పవిత్రమైన బంధాన్ని సూట్లు అని చెప్పి బీచ్ పక్క పార్కులంట పంపించి ఆ సూట్లు అని చెప్పి ఏ విధంగా సూట్లు చేస్తున్నారండి. ఈలోగా మంగళ స్నానాలని చెప్పి బట్టలు కూడా సరిగ్గా లేకుండా ఒకరి ఊళ్ళో ఒకరు కూర్చొని అందరి సమక్షంలో చూస్తుంటే వీడియోలు తీయటం కల్చర్ ఎంత దరిద్రం చేశారు కదండి. ఇలాంటివి చేయటం వల్లనే పట్టుమని ఒక సంవత్సరం రెండు సంవత్సరాలు కూడా ఆ దంపతులు ఉండకుండా ఇద్దరు విడాకులని రకరకాల విధంగా విడిపోయి ఎన్ని జీవితాలు నాశనం అయిపోతున్నాయి కదండి. అందుకే మన పూర్వీకులు ఇటు ఏడు తరాలు అటు ఏడు తరాలు చూడాలి అని చెప్పి ప్రతిదీ చాలా అద్భుతంగా ఉండబట్టే కదండి. ఆ రోజుల్లో చాలా అన్యోన్యంగా ఉండేది కాకుండా ఒక్కొక్కరు పది మంది పిల్లలు కంటున్నా కూడా ఎటువంటి అనారోగ్యం లేకుండా ఆనందంగా చక్కగా జీవించేవారు కదండి. ఈరోజు ఎక్కడున్నాయండి మన ఈ సంస్కృతి సాంప్రదాయాలు? కనుక బలం అనేది ఎంత గొప్పగా ఉంటుందన్నది గమనించండి. నమస్తే శివ.